రేపు ఒకవేళ నిజంగా ఏదో ఒక మహిళ లేకపోతే ఎవరైనా ఒక మహిళ మీడియా ముందుకు వచ్చి రషీద్ని చంపడానికి నేనే కారణం, నా వల్లే జిలాని రషీద్ని చంపాల్సి వచ్చింది అని చెప్పారు అనుకోండి, అప్పుడు ఏంటి, ఏం చేస్తారు మీరు?
చేసేదేం లేదయ్యా. ఇప్పుడు ఇంత హత్య చేశారు ఎనుకుండి వాళ్ళు, అంత ఖర్చు పెట్టి డబ్బులు చేసి గూండాలా పెంచి హత్య చేయించారు. ఆమె చేత అబద్ధం చెప్పిమని చెప్పిరని ఏంది గ్యారంటీ? ఇంత ప్రభుత్వము అల్లా కొల్లాలం చేస్తుందిగా ఈ కేసుని. మహిళల్ని ఎన్ని డబ్బులైనా తెచ్చి ఎవరినైనా పిలిపించి చెప్పిస్తారు వాళ్ళు. అదేంది మా గ్యారంటీ? ఇంత చేసిన వాళ్ళు, ఒక మనిషినే చంపించిన వాళ్ళు ఒక మహిళని పిలిపించి చెప్పించటం మాటలా వాళ్ళకి? అంతే తప్ప పుకార్లే తప్ప నేను ఒక తల్లిగా కాదు, ఈ ఊరు మొత్తంని అడిగినా ఎవరు ఆ మాటకి ఒప్పుకోరు.
ఓకే,
నా బిడ్డ అలాంటోడంటే ఎవరు ఒప్పుకోరు. నేనంటే తల్లిని, చుట్టుపక్కల ఊరంతా అడగండి, చూసి ఎక్కడ కూడా ఎవరు చెప్పరు.
రషీద్ ప్రవర్తన అసలు ఏమాత్రం బాలేదు, నన్ను టార్గెట్ చేస్తున్నాడు, నన్ను కావాలని చెప్పి చికాకు చేస్తున్నాడు అని చెప్పి జిలానీ ఇంతకు ముందు వచ్చి మీ మీకు ఫిర్యాదు చేయటం కానీ లేకపోతే మీ ఇంట్లో గొడవ చేయటం కానీ జరిగాయని చెప్పేటువంటిది కూడా మరొక ఆరోపణ. నిజంగా జిలానీ మీ ఇంటికి వచ్చి వార్నింగ్ ఇవ్వటం కానీ మీ ఇంటికి వచ్చి మీ దగ్గర రచ్చ చేయటం కానీ జరిగిందా అసలు?
అది ఊరికే అబద్ధమయ్యా. ఇప్పుడు ఎప్పుడో ఈ బజార్లో ఉన్నాడు, గుర్రం వేసుకొని తిరుగుతుంటాడు, అలా చూసామే కానీ ఆ అబ్బాయికి నా మా బిడ్డకి నరికినాక కూడా నాకు ఎవరు చూపిలా ఫోటోలు. తర్వాత ఫలానా అబ్బాయి అంటే నాకు తెలిసింది కానీ ఇంతవరకు మా దగ్గరకు వచ్చింది లేదు, చెప్పింది లేదు, మాకు అసలు పలకరించిందే లేదు అబ్బాయి. మా పార్టీలో అప్పుడు ఉన్నారంటున్నారు మా అబ్బాయితో, అప్పుడు కూడా మా అబ్బాయితో నేను చూశారు కానీ.